వాన తగ్గింది, వరద శాంతిస్తోంది. కానీ కడుపులో ఆకలి మెలిపెడుతోంది. విజయవాడ వరద ప్రాంతాల్లో ఇప్పటికీ ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. ఓవైపు ప్రభుత్వం పది లక్షల ఆహార ప్యాకెట్లు, పాలు, మంచినీళ్లు అందిస్తున్నా పలుచోట్ల బాధితులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరదలో ఉన్న ప్రజలను ఆకలి కేకలతో విలవిల్లాడుతూ చూస్తూ ఉన్నాం. మూడు రోజులుగా వరదలోనే ప్రజలు అక్కడ ఉండిపోయారు. వరద కాస్త తగ్గినా బురద కష్టాలు మాత్రం ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. జనాలు సర్వం కోల్పోయి రోడ్డును పడి అవస్థలు పడుతున్నారు. మారుమూల ముంపు ప్రాంతాల వరకు ఆహారం చేరకపోవడంతో ఆకలితో అలమటిస్తున్నారు. సాయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. విజయవాడ కార్పొరేషన్ పరిధిలోని పదిహేను డివిజన్లు బుడమేరు వరదలో చిక్కున్నాయి. ప్రధాన రహదారి నుంచి కాస్త లోపలున్న వారికి సాయం అందడం లేదు. మొదటి అంతస్తు దాటి పైన ఉన్న వారికి ఇళ్లలో అన్నీ ఉన్నా నీళ్లు లేవు, పాలు దొరకడం లేదు, కరెంటు కూడా లేదు. మూడు రోజులుగా ఆహారం నీరు లేక నీరసించడంతో బతుకు కాపాడుకునేందుకు ప్రాణాలకు తెగించి వరద బాధితులే వరద నీళ్లలో బయటకొచ్చారు. ఆకలి కేకలతో బాధపడుతున్న ప్రజలకు ఆహారం అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మారుమూల ప్రాంతాల్లో ఉన్న వారికి ఆహారం అందించేందుకు ప్రయత్నిస్తున్నారు. అందుకోసం హెలికాప్టర్లు, బోట్లు, మరబోట్లు వినియోగిస్తున్నారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి ఆహారం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. పోలీసుల సంరక్షణలో పాలు, బిస్కెట్లు పంపిణీకి రంగం సిద్ధం చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని నిరాశ్రయులకు అందించేందుకు పాలు, బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్లు సిద్ధం చేశారు. ఇప్పటికే ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియానికి పాలు, బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్లు చేరుకున్నాయి. ప్రత్యేక వాహనాల్లో ప్రతి వార్డుకు అందించేందుకు చర్యలు తీసుకున్నారు అధికారులు. మరోవైపు సహాయక చర్యలకు వర్షం ఆటంకంగా మారింది. డ్రోన్లు, ఇతర విధానాల ద్వారా ప్రస్తుతమైతే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మారుమూల ప్రాంతాల్లో ఇరుక్కున్న వారికి కూడా ఫుడ్ ప్యాకెట్స్ అందించేందుకు తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు అధికారులు. ఇక ఇదే విషయానికి సంబంధించి ఓవరాల్ గా ఫుల్ అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి శ్రీకాంత్ విజయవాడ నుంచి సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్,
గత మూడు రోజులుగా కూడా విజయవాడ నగరం అనేది వరద ముంపులోనే ఉన్న పరిస్థితి అయితే ఉంది. మూడు రోజులు అవుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో నగరవాసులు అందరూ కూడా ఆ వరద ముంపు నుండి బయట పడని పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కూడా కనపడుతుంది. ప్రస్తుతం మనం రామవరప్పాడు సమీప ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాం. చూడొచ్చు, ఇంకా కూడా చాలా నివాసాలు ఈ వరద ముంపులోనే గురైన ఉన్న పరిస్థితి అయితే మనకి కనపడతా ఉంది. మరోవైపున అజిత్ సింగ్ నగర్, అదేవిధంగా పాయకాపురం, కండ్రిక నున్న ప్రాంతాలకు సంబంధించిన బురద ఏదైతే ఉందో ఆ బుడమేరుకు సంబంధించిన వరద కూడా ఎనిమిది అడుగులు గత రెండు రోజులుగా ఉంది. ప్రస్తుతం అది మూడు అడుగులకు కూడా వచ్చిన నేపథ్యంలో కొంతవరకు వరద ఉధృతి తగ్గినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇళ్లలో నుండి నీళ్లైతే బయటికి రాని పరిస్థితి కూడా ఉంది. మొత్తం ఏడు లక్షల మందికి పైగా ఈ బుడమేరు వరద వల్ల విజయవాడ నగరంలో ఎఫెక్ట్ అయినట్టుగా ఇప్పటికే అధికారులు కూడా గుర్తించిన నేపథ్యంలో వీళ్ళందరికీ సంబంధించి అందించే సాయానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకి అందట్లేదని కూడా కొంత ఆవేదన అయితే వ్యక్తమవుతుంది. ఒకవైపున మూడు రోజులుగా విద్యుత్ సరఫరా లేదు, తినడానికి తిండి లేదు, ఇళ్లలోనే మగ్గిపోయిన నేపథ్యంలో వీళ్ళందరికీ కూడా ఫుడ్ ప్యాకెట్లు అందించడానికి ఒకవైపున ప్రభుత్వం బోట్ల ద్వారా, అదేవిధంగా హెలికాప్టర్ ద్వారా, డ్రోన్ల ద్వారా కూడా పంపిస్తున్నప్పుడు కూడా అవి కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుతున్నాయి. లోపల ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి ఇవన్నీ కూడా అందని పరిస్థితి కూడా ఉందని కూడా పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వరద ముంపుకు గురైన ప్రాంతాలకు వెళ్తున్నటువంటి పాల ప్యాకెట్లు అందించే వ్యాన్లకు కానీ తాగునీరు అందించే వ్యాన్లకు సంబంధించి అక్కడ పెద్ద ఎత్తున కొంత వాళ్ళ దగ్గర కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఒక్కసారిగా అక్కడ గుమిగూడి అవన్నీ కూడా తీసుకునేందుకు కూడా ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే ముంపు ప్రాంతాల్లో కనపడుతుంది. ఇక వరద ముంపుకు చిక్కుకొని చనిపోయిన వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. గత రెండు రోజుల్లో కూడా మొత్తం ఒక పన్నెండు మంది మృతదేహాలు కూడా ప్రస్తుతం గుర్తించిన నేపథ్యంలో వాళ్ళందరూ ఎవరు ఏంటి అనే అంశానికి సంబంధించి కూడా తెలియని పరిస్థితి కూడా ఉంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ప్రస్తుతం ఆ నీళ్లు ఏదైతే నిండినాయో అక్కడే వదిలేసి బంధువులకి, అదేవిధంగా హోటల్స్ లో కూడా దిగిన పరిస్థితి. కొంతమంది వరద ముంపు బాధితులు ఉన్నారు. ఎక్కడ ఉంటారు, ఎలా అందుతుంది సాయం?
దేవినే దేవినేని గాంధీపురంలో ఉంటామండి. నాలుగు రోజుల నుంచి ఒక వాటర్ కానీ తిండి కానీ ఏమీ లేదండి. దరిదాపులు అక్కడ వంద కుటుంబాల దాకా ఉంటాయి. ఒక కుటుంబాన్ని కూడా ఎవరు ఏమీ సహాయం చేసింది ఏమీ లేదు, ఒక బోటు కానీ ఏమీ లేదు. టీవీలో అయితే మాత్రం బాగా స్ప్రెడ్ చేస్తున్నారు, బోట్లు వస్తున్నాయి అవి వస్తున్నాయి అని చెప్పి చాలా ఇబ్బందులు గురి. చిన్నపిల్లలు రాత్రి పొళ్ళకి చచ్చిపోతున్నారండి, చాలా ఇబ్బంది పడుతున్నారండి. చాలా చంటి పిల్లలు ఉన్నారు, గేదెలు నాలుగైదు చనిపోయినాయి. ఆర్థిక సహాయం అయితే ఏమీ లేదు, తిండి కానీ ఏమీ లేదు. ఈ రోజు మేము కట్టుబట్టలతో వెళ్ళిపోతున్నాం ఊరు వదిలేసి, ఇల్లుకి తాళాలు వేసుకొని. ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి, గవర్నమెంట్ ఏం చేస్తుందో కూడా ఏమీ చెప్పట్లేదు. ఇప్పుడు కంట్రీ దగ్గర మా బండి అక్కడ పెట్టి పిల్లలు వస్తా అంటే ఒక స్కూల్ బస్సు కూడా జనాలు నడవడానికి ప్రొవైడ్ చేయలేదు. ఒకసారి కంట్రీకి దగ్గర నుంచి రామవరప్పాడు రింగ్ దాకా వచ్చే దారిలో ఒక స్కూల్ బస్సు కానీ జనాలు ఎంతమంది వస్తున్నారు, నిరాశలో ఎంతమంది రోడ్డు మీదకి వస్తున్నారో కూడా వాళ్ళకి ఒక సహాయం కూడా అందచేయట్లేదు. ఏం చేస్తున్నారో ఏమో తెలియట్లేదు. ఒక రూపాయి కాదు కదా, ఒక తిండికి పిల్లలు చూడండి ఒక్కసారి రెండు రోజుల నుంచి ఏమి తిండి లేక రెండు లీటర్ల నీళ్ళతో బతికామండి మేము. ఈ రోజు బాత్రూమ్కి వెళ్ళడానికి నీళ్లు తినడానికి ఏమీ లేకుండా ఇప్పుడు నిశ్చాయ స్థితిలో మేము ఊరు వెళ్ళిపోతున్నామండి. ఏం చేయమంటారు మమ్మల్ని చెప్పండి. దేవినేని గాంధీపురంలో వాటర్ వస్తూనే ఉంది ఇప్పటికి కూడా, ఆ ఫ్లోటింగ్ ఆపట్లేదు, ఒక సహాయం కూడా చేయట్లేదు. అక్కడ జనాలు ఎంతమంది ఉన్నారంటే బయటకు ఊర్లో ఎవరు తెలియక చుట్టాలు ఎవరు లేక అక్కడ ఉండిపోయిన వాళ్ళు కూడా నిరాశ చాలా మంది ఉన్నారు. నిన్న రాత్రి రెండు గంటలకు వర్షం పడింది, వర్షం నీళ్లు పట్టుకుని తాగుతున్నారు. ఇప్పుడు పరిస్థితి సిచ్యువేషన్ అలా ఉంది. ఒక ఇంటికి కూడా వాటర్ లేదు, ఏమీ లేదు. ఈ పరిస్థితి ఏం చేయమంటారు? ఒక ఇంటికి సాయం చేయడానికి ఉన్నారు అక్కడ.
బాలాజీ టవర్స్ పక్క రోడ్లో ఉన్న వైఎస్ఆర్ పార్క్ వెళ్ళే దారిలో బాలాజీ టవర్స్ పక్క రోడ్లో first road, second road, third road, fourth road, నాలుగు రోడ్లు ఉన్నాయి. ఆ నాలుగు రోడ్లు కూడా ఇంతవరకు ఒక బోటు కానీ ఒక సహాయం కానీ ఏమీ చేయలేకపోయారు.
అంటే ట్రాక్టర్లు పంపిస్తున్నారు తాగునీటి కాను.
ట్రాక్టర్లు ఒక్క ట్రాక్టర్ ఎక్కడ వచ్చిందండి? ఒక్క ట్రాక్టర్ కూడా రాలా. పిల్లలు మా పిల్లలే ఉన్నారు, ఇద్దరు పిల్లలు, పైన ఇద్దరు పిల్లలు ఉన్నారు, మొత్తం ఆరుగురు పిల్లలు ఇబ్బంది పడ్డారు ఇప్పుడు దాకా.
అంటే మీరు ఇప్పుడు బయటకు వచ్చారు, ఎట్లా అంటే ఎవరు సాయం లేకుండా మీరు ఎలా వచ్చారు?
మేము మా బండి తోసుకొని ఇంకా మేము వచ్చేసాం, ఎందుకంటే పిల్లలకి నీరు తాగడానికి కూడా నీరు లేదు.
ఇది మొత్తంగా అయితే అసలు పూర్తి స్థాయిలో కొన్ని ప్రాంతాలకి సాయం అయితే అందని పరిస్థితి ఉంది. తీవ్ర ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం కట్టుబట్టలతోనే బయటకు వచ్చి ఆ వరద ముంపు ప్రాంతాల నుంచి కూడా బంధువుల ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం. ప్రభుత్వ సాయం అన్ని ప్రాంతాలకి అందించాలి, తాగునీరు అదేవిధంగా తిండి కూడా అందని ప్రాంతాలు కొన్ని ఉన్నాయి, వాటిని గుర్తించాలని చెప్పి అయితే విజయవాడ నగరంలోని వరద ముంపు బాధితులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే విజయవాడలో కనపడుతుంది.
Right, thank you Srikanth.